అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. అయితే మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా మటుకు ఇంత ముందుకు నేను అయ్యప్ప మాలలు ఉన్నప్పుడు మందు బంద్ చేయడానికి సీతాఫలం గురించి చెప్పిన. అయితే ఏంటంటే, మందు బంద్ చేయడానికి సీతాఫలం చెట్టు యొక్క చాలా పవిత్రమైనది ఏంటంటే, దీనికి ఒక ఇగురు వస్తుంది. ఇగురు దగ్గర ఇంకో ఇట్లా ఇగురు వస్తుంది అనమాట. ఇది మెయిన్ మద్యం బంద్ చేయడానికి, మందు ఎంత తాగుబోతాడైనా సరే, ఎంత కచ్చ తాగుబోతాడైనా సరే కానీ, ఈ ఇగురు ఏం చేయాలంటే, ఈ ఇగురు తీసుకోవాలి. ఈ ఇగురులు ఒక దగ్గర దగ్గర ఒక గుప్పడి తీసుకోవాలి. గుప్పడి తీసుకొని నీడలు ఆరబెట్టుకోవాలి. నీడలు ఆరబెట్టుకొని, నీడలు ఆరబెట్టుకున్న తర్వాత పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని వాళ్ళు తినే పదార్థాల పప్పులు కానీ, కూరలు కానీ, దేంట్లోనైనా ఎవరైతే ఎక్కువ మందు తాగుతారో వాళ్ళకి కలిపి తిన్నట్టయితే విపరీతంగా వామిటింగ్ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే, వాళ్ళు మందు తెచ్చుకున్నప్పుడు తెలియకుండా మనం ఒక చిటికెడు, ఒక చెంచా అంత పౌడర్ తీసి ఆ మందులో కలపాలి. ఆ మందులో కలిపినట్టయితే విపరీతమైన ఘోరాది ఘోరమైన వామిటింగ్స్ అవుతాయి. కానీ వామిటింగ్స్ అయితే భయపడాల్సిన విషయం ఏం లేదు. అట్లా మందు తాగినప్పుడల్లా ఆయనకు మందు పడకుండా అయిపోతుంది. ఇక మందు జోలికి శాశ్వతంగా కాదు, మందు అంటేనే భయపడతారు. ఎంత కచ్చ తాగుబోతాడైనా మారాల్సిందే. దీన్ని ఇగురు ఏంటంటే కొన్ని తెచ్చుకోవాలి, మీరు కరెక్ట్ చూసుకోండి, మళ్ళీ కాయలు తెచ్చుకునే ప్రాబ్లం ఇది. ఇట్రా, ఇగో ఇది ఇగురు, ఇది సీతాఫలం యొక్క ఇగురు. దీనివల్ల ఒక తాగడమే కాదు, చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన నోట్ల పుండ్లైనా కానీ, విపరీతంగా పండ్లు పచ్చగా గలీజ్గా ఉన్నా కానీ, కొంతమందికి పుట్టుకతోటి పచ్చగా వస్తాయి పండ్లు. ఆ పండ్లకు కూడా ఏం చేయాలంటే, ఈ సీతాఫలం రోజు మంచిగా నమలాలి. నమిలి బాగా రాయాలి. బాగా రాస్తుంటే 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 నీట్గా పండ్లు అయిపోతే, పురుగులు ఏమైనా పుచ్చు పండ్లు పురుగులు ఉన్నా కూడా మొత్తం శాశ్వతంగా దూరం అవుతుంది అంతా. ఇంకోటి ఏంటంటే, ఇది చాలా మందుకైతే, మందు బంద్ చేయడానికైతే నెంబర్ 1, నెంబర్ 1, నెంబర్ 1. దీని తప్ప తిరుగులేదు. మీరు ఎన్ని మెడిసిన్లు వాడినా కానీ ఈ ఇగురు ఏం చేయాలంటే మంచిగా పౌడర్ చేసుకొని దగ్గర పెట్టుకోవాలి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? మరి అతనికి షుగర్ ఉంది, బీపీ ఉన్నది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి ఏమైనా అవుతుందా అంటే దీనివల్ల ఏ ప్రమాదం రాదు. షుగర్ ఉండని, బీపీ ఉండని, ఏదైనా ఉండని, మందు జోలికి మాత్రం ఇది ఒక 2 సార్లు అయినా కడుపులో పోయిందంటే మందు జోలికి శాశ్వతంగా పోడు. ఇది 100% చేసుకోండి. ఎందుకంటే చాలా మటుకు నన్ను కూడా అడుగుతుర్రు, స్వామి మీరు ఆల్రెడీ చెప్పారు కదా, మరి మందు వేరే చాలా మంది అడిగారు. మీరు ఇది చేసుకొని చూడండి, 100% ఫలితం ఉంటుంది. ఎందుకంటే కొంచెం వామిటింగ్స్ కూడా మరీ ఎక్కువ కలపొద్దు పౌడరు, ఒక చెంచాడు, చిన్న చెంచాడు కలిపితే అతను వామిటింగ్స్ అయితే ఇక మందు జోలి కూడా. మరి మీరు ఆశతో ఎక్కువ ఇస్తేనే విపరీతంగా వామిటింగ్ అవుతుంది. వామిటింగ్ అయితే కడుపున వచ్చినట్టయితే, ఒకవేళ ఆయన వామిటింగ్స్ అయిన తర్వాత అడ్డం పడ్డట్టు ఇట్లా అయింది అనుకో, ఎనర్జీ లేక ఇట్లా అడ్డం పడ్డట్టయితే ఏం భయపడొద్దు. దానికి ఒక గ్లూకోజ్ పెట్టుకొని డాక్టర్ దగ్గర ఒక మన ఎనర్జీ ORS అలాంటి ఒక డ్రింక్స్ తాగాలి. లేకపోతే చల్లటి మజ్జిగ, ఆ మజ్జిగ కానీ మంచిగా చల్లదాగినా, లేకపోతే సెలైన్ బాటిల్ పెట్టుకున్నా కానీ ఏం కాదు. వీక్నెస్ అయితే అవుతారు. ఎందుకంటే ఆ లోపల ఆల్కహాల్ పర్సెంటేజ్ అనేది చాలా వరకు తాగి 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 ఉండి బ్లడ్లో కలిసిపోయేసరికి ఘోరాది ఘోరమైన కింద నుంచి పేగు లోపుతాయి అనమాట. లోపి మొత్తం కక్కేసరికి ఆయనకు ఇక మైండ్ మన ప్లేస్లో ఉండదు. ఇక మందు అంటే చిరాకు రావడం, మందు చూసి 10 మందిలో మందు పోసినా కూడా 10 మందికి మందు పోస్తాడు, ఆయన మందు ముట్టాడు.
అంత మోస్ట్ పవర్ఫుల్. ఇది ఏంటంటే నేను మా ఇంటి దగ్గరనే ఇప్పటిదాకా రోజు నీళ్ళు పట్టేసరికి అదే ఇది వచ్చిందనమాట. దీని గురించి చెప్పుదాం అన్నట్టు నేను ఎంబటినే ఇది తెంపుకొచ్చి మీకు చూపిస్తున్నా. ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టిన, జస్ట్ ఇప్పుడు ఒక మీ గురించి తెలవడానికి. ఇదే మీరు సీతాఫలం అంటే ఏది సామి, ఏది సామి అని ఓ మస్తు కామెంట్లు పెట్టారు. ఆ కామెంట్ల ప్రకారంగా నీకు ఇది చూపించాను. సీతాఫలం తెలియని వాడు ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కరికి చిన్న పిల్లగాని గురించి తెలుసు. అందరు సీతాఫలం మనం సీజన్ వస్తే ఎంత మంచిగా తింటాం, జబర్దస్త్ పండు అది. అయితే ఈ ఇగురు అనేది తెలియదట. చాలా మటుకు కామెంట్లు చెప్పారు, నాకు డైరెక్ట్ కూడా చెప్పారు. ఏం లేదు, మీరే చేసుకోండి. మీరు ఒకసారి చేసుకొని ఆయన చెప్పిన ప్రకారంగా వాళ్ళకి మందులు కానీ తిండిలు కానీ వేసి చూడుర్రి. వేసినాక మీరే ఫలితం ఉందా లేదా నా కామెంట్ సెక్షన్లో మీరే చెప్పండి. ప్రాణానికి మాత్రం ఎటువంటి ప్రమాదం కాదు. ఒకవేళ మద్యం ఎక్కువై కూడా కోమా పోతుంటారు కొంతమంది, స్పృహ లేకుండా పోతుంటారు. అది ఏం లేదు, దీన్ని మంచిగా మంచిగా దంచాలి. దంచి ముక్కు కాడ వాసన చూపించాలి. ముక్కు కాడ వాసన చూపిస్తే కూడా ఎంత తాగుబోతుడైనా కూడా ఎంబటినే లేస్తాడు. కొంతమంది సోయి లేకుండా తాగుతారు. సోయి లేకుండా తాగుతారు. మనకు కూడా దొంగలు వచ్చినా ఏం వచ్చినా వాళ్ళకి అంత సోయి లేదు. దీన్ని మంచిగా నలవాలి. నలిచి ముక్కు కాడ పెట్టుకున్నట్టయితే నెంబర్ 1 పనిచేస్తుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. పంటి పూతకు కానీ పండ్లకు కానీ చాలా హెడ్ఏక్ వస్తే కూడా కొద్దిగా ఇట్లా పెట్టుకొని ముక్కు చూసుకుంటే కూడా హెడ్ఏక్ తక్కువ అవుతుంది. ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్. ఇది చేసుకోండి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇగురు ప్రతి ఒక్కరు తెలుసు. ఈ సీతాఫలం తెలియని లోకంలో ఎవ్వరు లేరు. ఇగో ఇది ఇట్లా వస్తుంది. ఇది మనకు మద్యానికి వాడవలసి ఉంది. ఇది దీన్ని పౌడర్ చేసుకోవాలి ఎండబెట్టుకొని. నేను చెప్పిన ప్రకారంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో మీరే చేసుకోకండి, వేరే వేరే మందులు వాడుకొని ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకండి. జై సీతారాం, జై హనుమాన్.